హాయ్ అండి అందరికీ, welcome to my channel Daily Pets Life. ఈ వీడియోలో అయితే మనకి కంచికచర్ల గ్రామం నుంచి అయితే వీరగోపాల్ గారు మంచి కోడిపుంజుల్ని అదేవిధంగా పెట్టెలను అయితే సేల్కి అయితే పంపించారు. వాటి యొక్క వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. కావాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేసి మీకు కావాల్సినటువంటి పుంజు కానీ పెట్ట కానీ ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ చేసినా దానికైతే పూర్తి బాధ్యత మీరే. అన్ని వివరాలు కనుక్కున్న తర్వాత అయితే వాటిని కొనుగోలు అయితే చేయండి. ఈ పెట్టరంగు అయితే నల్లకట్టు అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైట్ అనేది 20 వరకు అయితే ఉంటుంది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని వయసు వచ్చేసి బ్రదర్ మనకి 7 నెలలుగా అయితే చెప్పడం జరిగింది. దీని ధర వచ్చేసి బ్రదరు 4000 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు బ్రదర్కి అయితే కాల్ చేసి ధర మాట్లాడైతే తీసుకోవచ్చు. ఈ పుంజు రంగు అయితే పచ్చకాకి డ్యాగ్ అయితే చెప్పడం జరిగింది. 22 వరకు హైట్ ఉంటుందని అయితే చెప్పారు. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. 11 నెలలు వయసు కలిగినటువంటి కోడిపుంజు. దీని ధర ఇచ్చేసి బ్రదర్ మనకి 4500 రూపాయలకి అయితే చెప్పారు. ఈ ధరలో కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ పుంజు రంగు కోడి కాగ్గి అయితే చెప్పారు. దీని హైటు 20 వరకు ఉంటుందని అయితే చెప్పారు. 2.5 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. 10 నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజుగా అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు 3000 రూపాయలకి అయితే చెప్పారు. కోడిపుంజు నచ్చినట్లయితే బ్రదర్కి అయితే కాల్ చేసి తీసుకోవచ్చు. అదేవిధంగా బ్రదర్ యొక్క నంబర్ అనేది మీకు టైటిల్లో ఇవ్వడం జరుగుతుంది.
పుంజు రంగు వచ్చేసి అబ్రాస్గా అయితే చెప్పారు. దీని హైటు 21 వరకు అయితే ఉంటుందని అయితే బ్రదర్ చెప్పడం జరిగింది.
బ్రదర్కి అయితే కాల్ చేయండి. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా బ్రదర్ అయితే చెప్తున్నారు. 10 నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజు. దీని ధర వచ్చేసి బ్రదరు 4500 రూపాయలకి అయితే చెప్పారు.
దీనిలో కూడా కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఈ పుంజు రంగు వచ్చేసి మనకి కాకి డ్యాగ్ అయితే చెప్పారు. 23 వరకు హైట్ ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. 3 కేజీల వరకు బరువు ఉంటుందని కూడా అయితే బ్రదర్ చెప్తున్నారు. 10 నెలలు వయసు కలిగినటువంటి పట్టాపుంజుగానైతే బ్రదర్ చెప్పారు. దీని ధర వచ్చేసి 4000 రూపాయలకి అయితే చెప్పడం జరిగింది. దీనిలో కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. బ్రదర్ యొక్క ఊరు వచ్చేసి కంచికచర్ల. బ్రదర్కి అయితే కాల్ చేయండి. ఈ పెట్ట రంగు వచ్చేసి సీతువా పెట్టగైతే చెప్పారు. దీని హైటు 21 వరకు అయితే ఉంటుంది. 3.5 కేజీల వరకు బరువు ఉంటుందని అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదర్ అయితే 4500 రూపాయలకి అయితే చెప్పారు. 9 నెలలు వయసు కలిగినటువంటి కన్నె పెట్టగానే బ్రదర్ అయితే చెప్తున్నారు. పెట్ట క్వాలిటీ అయితే చాలా బాగుంది, చూసుకోవచ్చు. చాలా మంచి క్వాలిటీ పెట్ట ఇదైతే. అదేవిధంగా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ పుంజురంగు వచ్చేసి మనకి ఎర్రనెమలిగా అయితే చెప్పడం జరిగింది. దీని హైట్ అనేది 21 వరకు అయితే ఉంటుంది. 2.5 కేజీల పైనే బరువు ఉంటుందని అయితే చెప్పారు. 10 నెలలు వయసు కలిగినటువంటి పట్టా పుంజుగానే అయితే చెప్పారు. దీని ధర వచ్చేసి బ్రదరు 3500 రూపాయలుగా చెప్పడం జరిగింది. దీనిలో కూడా డిస్కౌంట్ అయితే ఉంటుంది. అదేవిధంగా మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.